Akkampalli బ్యాలెన్సింగ్ రిజర్వాయర్లో మృతి చెందిన కోళ్లను వేసిన సంఘటన వల్ల ప్రజలు అపో అపోహలకు గురికావొద్దని జిల్లా కలెక్టర్ ఇలా త్రిపాఠి కోరారు. రిజర్వాయర్లో మృతి చెందిన కోళ్లు వేసిన సమస్య తమ దృష్టికి.
చొరవ చూపెట్టి రిమాండ్కి కూడా పంపడం జరిగింది. ఎఫ్ఐఆర్ కూడా నమోదైంది. మేము కూడా తహసీల్దార్ యాజ్ మెజిస్ట్రేట్గా వన్ థర్టీ త్రీ కింద పబ్లిక్ న్యూసెన్స్ సెక్షన్ కింద మేము కూడా చట్టం పరంగా చర్యలు తీసుకుంటూ ఉన్నాము. దీంట్లో మీడియాతో మేము కోరేది ఏంటంటే ఎవరు కూడా అపోహాలకి గురి అవ్వాల్సిన అవసరం లేదండి. యాక్చువల్గా ఈ విషయం మొన్న రాత్రి మా దృష్టికి రాగానే మేము ఇక్కడ ఒక మల్టీ డిసిప్లినరీ టీం ఏర్పాటు చేయడం జరిగింది. ఇరిగేషన్, పోలీస్, రెవెన్యూ, తర్వాత వెటర్నరీ, జలమండలి హైదరాబాద్ మెట్రోపాలిటన్ బోర్డ్ తరఫున కూడా వాళ్ళు నిన్నటి నుంచి ఇక్కడ ఒక ప్రత్యేక టీంని కేటాయించడం జరిగింది. దాంతోపాటు ఒక థర్డ్ పార్టీ అసెస్మెంట్, మా డిపార్ట్మెంట్ పరంగా ఉన్న క్వాలిటీ అసెస్మెంట్ టీంతో పాటు ఒక స్వతంత్ర థర్డ్ పార్టీ టీమ్ ల్యూసిడ్ అనేది కంపెనీకి కూడా ఇక్కడ నుంచి నిన్న శాంపిల్స్ పంపడం జరిగింది. అది ఈరోజు మాకు టూ పిఎం వరకు ఆ రిపోర్ట్ కూడా వస్తూ ఉంది. ఇప్పటి వరకు ఒక ప్రాథమిక విచారణ చేస్తే మా వెటర్నరీ వాళ్ళు డెడ్ బాడీస్ టిష్యూస్ని, ఎందుకంటే అంత ఫోర్ షోర్కి వచ్చినాయి కినారాకి, మొత్తం తీసుకొని నలభై నలభై ఐదు శాంపిల్స్ని మేము ఇక్కడ నుంచి ఏడిఏ nalgonda కి పంపడం జరుగుతుంది. ప్రీలిమ్ ప్రీలిమినరీ శాంపుల్ వెరిఫికేషన్ చూస్తే దాంట్లో ఎలాంటివి ఇప్పుడు నడుస్తున్న బర్డ్ ఫ్లూ అనేది ఏది కూడా నిర్ధారణ కాలే. ఆ ఉన్నప్పటికీ కూడా మేము ఇక్కడ నుంచి భోపాల్కి హైయర్ ల్యాబ్స్కి టెస్టింగ్ కోసం పంపిస్తూ ఉన్నాము. ఇంకా నెక్స్ట్ పది పద్నాలుగు రోజు కూడా మేము రెగ్యులర్గా మానిటరింగ్ చేస్తాము. ఇప్పుడు జలమండలి బోర్డు తరఫ తరఫున డ్రోన్ సర్వే కూడా నిన్న నిర్వహించడం జరిగింది. కెనాల్ కావచ్చు, రిజర్వాయర్ కావచ్చు, గేట్ ఏరియా కావచ్చు, పంప్ హౌస్ కావచ్చు, ఎక్కడ కూడా ఎలాంటివి జంతు రిమైన్స్ అయినా, బాడీ రిమైన్స్ అయినా, ఫీకల్ మ్యాటర్ అయినా, సి మీ అందరు గమనించాలి అండి. ఒక వాటర్ డ్రింకింగ్ వాటర్ రిజర్వాయర్ అంటే మనకి మూడు రకాల కాలుష్యం జరిగే అవకాశం ఉంటుంది. Radio activity, radio active waste, radio active అంటే అది అతి ప్రమాదకారి వేస్ట్, తర్వాత కెమికల్, అండ్ చివరిలో వచ్చేసి బయాలజికల్ పొల్యూటెంట్.
డిఈ గారు వాటర్ బోర్డ్ వాటర్ బోర్డ్ వాళ్ళకి
ఇప్పుడు మనం చూస్తున్నది అది ఒక బయాలజికల్ పొల్యూటెంట్ అనమాట, ఎందుకంటే అది డిగ్రేడబుల్. అండ్ మన అదృష్టం ఏంటంటే ఆ లింక్ కెనాల్ నుంచి డైరెక్ట్గా ఇది పెద్ద ప్రవాహక ప్రాంతం లేదు కాబట్టి సైడ్గా ఫోర్ షోర్కి అంత డెడ్ వేస్ట్ వచ్చింది.
నేను సో బ్యాక్ వాటర్లో మీకు ఎంత
కాబట్టి నిన్ననే మా డిఈ గారు, ఆర్డీఓ గారు, పోలీస్ వీళ్ళంతా చొరవ చూపెట్టి దాన్ని సైడ్గా తీసుకొని అంతా శాంపుల్ని కలెక్ట్ చేయడం జరిగింది.
ఇక్కడ కూడా మాకు స్వాబ్స్, ట్రాకియా అంటే బర్డ్స్ బాడీ పార్ట్స్ కానీ ఫీకల్ వేస్ట్ కానీ.
ఏది కూడా దొరకలే. ఆ ఉన్నప్పటికీ కూడా మా టీం అంతా చాలా జాగ్రత్తగా ఉంది. ఇంకా నెక్స్ట్ టెన్ ట్వంటీ డేస్ మేము దీన్ని మానిటర్ చేస్తూ ఉన్నాము. సో ఎవరు కూడా ఎలాంటివి అపోహాలకి గురి అవ్వాల్సిన అవసరం లేదండి. మన రిజర్వాయర్ చాలా శాస్త్రీయమైన తరీకాతో చాలా ఒక సిస్టమాటిక్ వేలో కట్టడం జరిగింది. సో ఇక్కడ మేము ఫిల్టరింగ్ మూడు స్థాయిలో ఫిల్టరింగ్ చేస్తాము. ఈ ఫిల్టరింగ్ పూర్తి అయ్యేటప్పుడే మళ్ళీ ఫ్లో రిలీజ్ అవుతుంది. సో ఈ మధ్య మన రిజర్వాయర్లో, మన పైప్ లైన్స్లో అయినా, ఎక్కడైనా కెనాల్స్లో అయినా ఇరవై రోజుకి మనకి బ్యాలెన్స్ ఉంటుంది. సో ఇక్కడ కూడా వాటర్ సరఫరా కూడా అది దాంట్లో ఇబ్బంది రాకుండా ఉంటుంది. అండ్ మీడియా మాధ్యమంతో నేను అందరికీ గట్టిగా హెచ్చరిస్తున్నానండి. ఇది ఏదైతే మన పక్కన వడ్డీ వడపట్ వడ్డీ పట్ల ఊర్లో ఏదైతే దుస్సాహస్ బదమాషి చేయడం జరిగింది, అస్సలు తట్టుకునే ప్రసక్తి లేదండి. నేను మీడియా ద్వారా హెచ్చరిస్తూ ఉన్నాను, రాష్ట్ర ప్రభుత్వం దీని మీద ఇలాంటివి మిస్ అడ్వెంచర్స్ని చాలా సీరియస్గా తీసుకుంటుంది. మేము కూడా జిల్లా పరిపాలన పరంగా చాలా స్ట్రిక్ట్గా ఉంటాము దీని మీద. ఎవరు కూడా ఈ ప్ర ఈ ప్రాంతానికి చెందిన వాళ్ళు కావచ్చు, వేరే ప్రాంతానికి కావచ్చు, ఇలాంటివి క్రిటికల్ ఎస్టాబ్లిష్మెంట్స్తో ఆటే ప్రసక్తి లేదు. మేమైనా పోలీస్ శాఖ అయినా మేము అస్సలు దీన్ని టాలరేట్ చేయము. దయచేసి మీ అందరు మాకు సహకరించాలి. ఇది మన తెలంగాణ రాష్ట్రానికి it is a very very critical establishment అనమాట. ఇలాంటివి స్ట్రక్చర్స్ యావత్ మన భారతదేశంలోనే చాలా తక్కువ ఉన్నాయి. సో దీన్ని కాపాడే బాధ్యత మన అందరిది. సో అండ్ ఆల్రెడీ ఎవరైతే వ్యక్తి ఉన్నారో తన మీద ఇంకా ఏఎస్పి గారు మాట్లాడతారు, ఎస్పీ సార్ కూడా టచ్లో ఉన్నారు. వెంటనే వీళ్ళంతా మా నాలుగు ఐదు డిపార్ట్మెంట్స్ వాళ్ళు వెంటనే ఈ రంగంకి దిగి చాలా సరిగా చాలా శాస్త్రీయమైన తరీకాతో విచారణ చేశారు. దీంట్లో ఎవరికి కూడా ఏది అపోహలు నమ్మాల్సిన అవసరం లేదు. యానిమల్ వేస్ట్ దొరికిందో దీన్ని మేము స్వాబ్ టెస్టింగ్కి ఆల్రెడీ బతికి ఉన్న కోళ్ళని కూడా మేము చుట్టుపక్కల ఉన్న అంత ఫార్మ్స్ని మేము ఒక ప్రత్యేక వెటర్నరీ తరఫున ఒక ప్రత్యేక టీంని ఏర్పాటు చేస్తూ చుట్టుపక్కన కావచ్చు, మన మొత్తం పిఏపల్లి ప్రాంతమైనా కావచ్చు, అంతా మేము విచారణ next ten days ten to fourteen days అంటే ఊహించలేని పరిస్థితిలో ఒకవేళ ఒక్క కోళి కూడా ఇప్పుడు మాకు ఉన్న ఇన్ఫర్మేషన్ ప్రకారం మన telangana లో there is zero morbidity and there is zero transmission. ఆ ఉన్నప్పటికీ కూడా మేము ఒక సుదీర్ఘ వైరల్ కల్చర్ టెస్టింగ్ చేస్తాము. ఇలాంటివి వైరస్లో జనరల్లీ ఒక చైన్ రియాక్షన్ ఉంటుంది. పాలిమెరస్ చైన్ రియాక్షన్ అంటే ఫస్ట్ ఒక బాడీ పార్ట్ నుంచి స్టార్ట్ అయ్యి అంత టిష్యూస్లోకి పెరుగుతూ ఉంటుంది. ఒక కోలి సోకిన అయిన తర్వాత ఇంకా మొత్తం ఆ పోల్ట్రీ ఫామ్ ఎఫెక్ట్ అవుతూ ఉంటుంది. కాబట్టి యాజ్ అ ప్రికాషనరీ స్టెప్గా మేము ఇక్కడ ప్రత్యేక వెటర్నరీ టీమ్ని ఏర్పాటు చేస్తూ చుట్టుపక్కల ఉన్న అన్ని పోల్ట్రీ ఫార్మ్స్ని చెక్ చేస్తాము. అది కమర్షియల్ పోల్ట్రీ ఫార్మ్స్ కావచ్చు, బ్యాక్యార్డ్ పోల్ట్రీ అయినా కావచ్చు. సో మా టీం అంతా ఇక్కడ ట్వంటీ ఫోర్ బై సెవెన్ అందుబాటులో ఉంటుంది. అండ్ చాలా సూక్ష్మంగా చాలా సాఫీగా ఇక్కడ మేము మానిటరింగ్ చేస్తూ ఉన్నాము. Thank you.